హలో అండి, నేను Aruna Nandagiri. ఇక్కడ చూడండి, రామచిలుక ఉంది, కోకిల ఉంది, రెండు ఉన్నాయి. ఇప్పటిదాకా చాలా కూసినాయి. సరే, నేను వచ్చేసరికి ఇక కూయడం బంద్. ఇక పాల ప్యాకెట్ తీసుకెళ్దాం. నైవేద్యం తినే పిట్టలు మన చెట్టు మీద ఉండి బాగా అల్లరి చేస్తున్నాయి. ఇక నేను వచ్చేసరికి అవి బయటకు వెళ్ళిపోయినాయి. జాంపండు అయితే కింద పడ్డది. మార్నింగ్ టైంలో ఎన్ని పక్షులు. ఇక కోకిల కుయ్యొచ్చు కదా ఒకసారి. పూలు చూడండి ఇట్లా ఉన్నాయి. మనకు పాట ఉంది కదా, పాత సినిమా పాట, ఒక కొమ్మ మీద కోయిలుంది, ఒక కొమ్మ మీద రామచిలుక ఉంది. నాకైతే పాటలు రావు, మా వారైతే చాలా బాగా పాడతారు. అట్లా మరి ఇకవైనా సీ ఒక సీన్ చూసినప్పుడు అది రాయాలనిపిస్తే రాసినట్టున్నారు. ఇన్ని రోజులు తెలియదు, కాకపోతే ఇట్లా ప్రత్యక్షంగా చూడడం కూడా అందరికీ సాధ్యం కాదు, మనకైతే మంచిగా సాధ్యమైంది. చాలా అదృష్టం అనుకోవచ్చు మనం. సరే, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ వస్తా నేను. అక్కడ ఒక రామచిలుక ఉంది, ఇట్లా ఉంది చుట్టూ. ఇక ఈరోజు మరి మన పూజ వెంకటేశ్వర స్వామివారికి శనివారం రోజు నామాలు చదువుకొనుడు చాలా బాగా అనిపిస్తుంది. అష్టోత్తరం. ఇక ఇప్పుడైతే ఫస్ట్ అష్టోత్తరం చేద్దాం. చేసినాక ఇక దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం. ఇది మన సింపుల్ పూజ విధానం. గోవిందనామాలు చదువుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. ఇక ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబదర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద స్వయం ప్రకాశ్. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శనివారం మరి వెంకటేశ్వర స్వామివారికి పూజ. ఇక గోవింద నామాలు చదువుకున్నాం. ఇక ఇప్పుడు హారతి సమర్పిద్దాం. ఇక స్వామివారికి పచ్చకర్పూరంతో పాలు చాలా ఇష్టం అంటారు. ఇంకా అదే నివేదించడం ఈరోజైతే చాలా సంతోషం. ఇక ఇప్పుడు మనం మంగళహారతి ఇద్దాం. నీరాజనం. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇక ఇప్పుడు కర్పూర హారతి ఇచ్చినాం. ఇక వింజమర ఇసిరి మరి బయటకు వెళ్దాం. ఒక పది నిమిషాలు మనకు పూజకు టైం పట్టేది. ఇక అట్లా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి గోవిందనామాలు చదువుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక మొన్నటి వారం అయితే పూజ రూమ్లోకి వెళ్ళి వెళ్ళి అక్కడ మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే అక్కడ పెట్టుకొని చదువుకున్నా అట్లా. ఇక ప్రతిసారి చేయించుడు వీలు కాదు అట్లా. ఈరోజైతే చాలా సంతోషంగా చేసిన పూజ. ఇప్పుడు మన పాలైన స్టవ్ బంద్ చేద్దాం. చూడండి వాటర్ తాగుతుంది. అది రెండు మూడు ఉన్నాయి పైన పిట్టలు. ఇక బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా నేను. ఇక చాలా అల్లరి చేస్తున్నాయి. ఈరోజైతే ఉడత కింద ఉంది చూడండి. అది బ్లాక్ పిట్ట ఉంది, యాష్ పిట్టలు ఉన్నాయి, చాలా పిట్టలు ఉంటాయి. చిన్న పిట్టలు చాలా ఉంటాయి. నైవేద్యం తినే పిట్టలు కొంచెం పెద్ద సైజు ఉంటాయి కాబట్టి ఇక వచ్చినప్పుడు చూపిస్తా. ఇప్పుడే అక్కడ నైవేద్యం పెట్టినా వచ్చి తిన్నది అంతే. ఇక ఒక్కటి ఫస్ట్ తింటే ఇక తర్వాత రోజు ఎన్ని తిన్నా ఇంకా పెద్ద లెక్కలోకి తీసుకోను. పెట్టిన తర్వాత వెంటనే వచ్చి తినేదే కొంచెం ఏదో సంతోషం అనిపిస్తుంది. అండి నేను Aruna Nandagiri. ఇక చూడండి పెసరపప్పు మూడు వేలు మునిగేదాకా వాటర్ వేసి పసుపు కొద్దిగా నూనె వేసి ఉడకబెట్టిన అంతే. పెసరపప్పును ఒకసారి కడిగి ఇట్లా ఉడకబెట్టినాం. ఈరోజు అయితే పుంటికూర పప్పు చేస్తున్నా. ఇక దీన్ని తెలంగాణలో పుంటికూర అంటారు, ఆంధ్రాలో అయితే గోంగూర అంటారు. Simple curry. ఇక సమ్మర్లో మనకు ఒక పప్పు చారు పచ్చడి ఇవి ఉంటే ఇక లంచ్ చేసేయచ్చు. మరి పుంటికూర క్షణాలలోనే ఉడికిపోతుంది, దీనికి ఎక్కువ టైం ఇచ్చుడు అవసరం లేదు. ఇక చూడండి కడిగి తీసుకొచ్చిన వేసేద్దాం ఇప్పుడు. అయితే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా ఎక్కువ చల్లటి గాలి అంటే ఎక్కువసేపు ఉంచినా కూడా ఇట్లా అవుతుంది. అందుకని దీనికి చాలా సున్నితంగా ఉంటుంది. కట్ చేయొద్దు, ఆకులు ఇట్లనే వేస్తేనే మంచిగా. కట్ చేసినామంటే దానిలోకి వెళ్ళి జిగురులాగా వస్తుంది, అందుకని ఇట్లనే వేయాలి. అయితే దీనికి కాంబినేషన్గా మనం చట్నీతోటే సర్వ్ చేసుకుంటాం. ఇక మామూలుగా ఒకటి సల్లా కూడా వేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా సల్లా వేస్తా అంతే. సింపుల్ లంచ్ అనుకోవచ్చు. ఇక చూడండి వేసిన తర్వాత ఒకటే క్షణంలో ఉడికిపోతుంది. ఇట్లా వేసినామో లేదో అట్లా ఉడుకుతుంది. దీనికి ఎక్కువ టైం ఇచ్చుడు అవసరం లేదు.
ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఎండుమిర్చితోటి పోపేసుకోవాలి ఈ పప్పు. అయితే నాన్ వెజ్ అయితే మనం మామూలుగా అన్నీ ఒకటే రకంగా వండేయచ్చు, మటన్ అయినా చికెన్ అయినా మసాలాలు కూడా సేమే. వెజ్ కర్రీస్కే కష్టం, ఒక కర్రీ ప్రాసెస్ ఒక్కటే రకం ఉంటుంది, ఇంకో కర్రీది ఇంకొక రకం ఉంటుంది. ఇక మనం గంగవాలి కూర పప్పు వేసుకున్నాం, పాలకూర పప్పు వేసుకున్నాం, ఇది ఒక టైపు. ఇక ఇప్పుడు కొద్దిగా మిరప్పొడి ఉప్పేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత పోపు వేసుకుంటే అయిపోతుంది. ఇలా మనం రైస్ పెట్టిన ఇక అంతే, సింపుల్ కర్రీ ఈరోజు అయితే. మరి ఇంత సింపుల్ కర్రీ ఎట్లా ఉంటుందో టేస్ట్ అంటే సూపర్ ఉంటుంది. ఇక చూద్దాం రెండు నిమిషాలు ఆగి. ఇంకా చూడండి ఉప్పు కారం కూడా వేసుకుందాం. అయితే దీనిలో మనం చింతపండు వేయం, పాలకూర పప్పులు అయితే చింతపండు వేస్తాం. ఇక ఉప్పు కారం వేసినాం, మూత పెట్టి ఉంచి ఇక వెల్లుల్లిపాయలు ముక్కలు చేసుకొని పోపు వేసుకోవడమే. సింపుల్ కర్రీ కానీ టేస్ట్ మాత్రం మంచిగా ఉంటుంది. ఇక మనకు మామిడికాయ పచ్చడి ఉంది కదా కొత్తది, దాంతో సరిపోతుంది. సల్లా పుంటికూర పప్పు చట్నీ. ఇది సమ్మర్లో ఎక్కువ అన్నం తినాలనిపించదు. మార్నింగ్ ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తే ఇక ఎక్కువ అన్నం తినాలనిపించదు, ఏదైనా లిక్విడ్ సల్లా జ్యూసు అట్లాంటిది తాగాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి అన్నం అవుతుంది, పప్పు ఉడికింది, పోపు వేసుకుందాం. ఇక్కడ చూడండి కొత్తిమీర ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసిన చల్ల వేసి ఫ్రిడ్జ్లో పెట్టినామంటే ఇక పప్పు పోపు వేసుకోవచ్చు. ఎంత చెమటలో అసలు నిజంగా వంట రూమ్లో ఉండడం అంటేనే కష్టం ఉంది. ఇక బీటి చేద్దాం. సల్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, పప్పు పోపేద్దాం. చూడండి
D Y S I D R B S under section ten dash A A బ్రాకెట్లో three
ఇట్లా పావు గంటకు ఒకసారి వస్తే వస్తూనే ఉంటాయి.
section ten dash A L A బ్రాకెట్లో three of Employees Contribution.
ఇంకా సరే ఇక దాని పని అది చేస్తుంది, మన పని మనం చేద్దాం. ఓన్లీ వాయిస్ వినుకుంటాం మనం, మన పప్పు పోపేసుకుందాం. ఇక ఇట్లా పక్షులు వస్తూ ఉంటే భలే అనిపిస్తుంది. ఇక ఈ పుంటికూర పప్పుల ఐరన్ చాలా ఉంటుంది అంటారు, చాలా మంచిది అంటారు. ఇక ఇక ఆయిల్ హీట్ అయింది, వెల్లుల్లిపాయలు వేసుకుందాం.
అయితే ఎండకు బాగా ఉక్కపోత, ఇక అసలు వంట పొద్దున్నే చేసి పెట్టుకుందామంటేనేమో తినబుద్ధి కాదు. ఇక అట్లా ఉంటుంది. ఇక అన్నీ ఒకటితోటి ఒకటి ఒకటితోటి ఒకటి ఉంటుంది. పక్షుల దగ్గరికి వెళ్ళినాం కదా, జూమ్ చేసినట్టున్నా. వెల్లుల్లిపాయలు మంచి బ్రౌన్ రావాలి. ఇక ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర, ఆవాలు, స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసుకుంటామంటే సూపర్ పప్పు రెడీ అయిపోతుంది. కరివేపాకు స్టవ్ బంద్ చేసిన తర్వాత వేద్దాం, పప్పులు వేసుకుందాం, మంచి టేస్ట్ ఉంటుంది. అయితే పుంటి కూర చాలా పుల్ల పుల్లగా భలే టేస్ట్ ఉంటుంది. ఇక పుంటి కూర చికెన్ రకరకాల వండుతారు కదా, మన తెలంగాణలో అయితే పప్పే నాకు తెలిసి, పచ్చడి, పుంటికూర పచ్చడి. ఇప్పుడు పుంటికూర పచ్చడి కూడా చేయకపోయినావు అమ్మ అంటుండు, కానీ మనకు మామిడికాయ పచ్చడి ఉండంగా పుంటికూర తింటారా అని ఎక్స్పెక్ట్ చేయరాదు, అందుకని నేను చేస్తాను. ఒక్కొక్కసారి రెండు మూడు కూరలు వండుతున్నాము, అది ఓడుస్తలేదు. ఈ ఎండకు ఏటో ఫంక్షన్లు, బర్త్డేలు ఎన్నో రకరకాలుగా అన్నీ. చూడండి ఎంత మంచి పోపు రెడీ అయిపోయింది. ఇట్లా మూత పెట్టినప్పుడు మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇక దాంట్లోనే ఉండేటట్టుగా సీల్ చేయాలంటారు, అంటే మొత్తం టోటల్గా క్లోజ్ చేసేటట్టు పెట్టి పోపు వేసిన తర్వాత అన్నం, పప్పు, సల్లా ఇవన్నీ మంచిగా టేబుల్ తుడుచుకొని టేబుల్ మీద పెట్టిన తర్వాత ఇక అప్పుడు ఇక్కడ ఇక్కడ చూడండి షింకుల ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత అయినాయి కాదు, ఇప్పుడు మళ్ళీ అయినాయి. ఇవన్నీ తోముకొని అప్పుడు ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని తర్వాత లంచ్ చేస్తా. లంచ్ చేసుడు కంటే ఎక్కువ మనకు పనులు చేయడంలో ఉన్నది. ఇక చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా ఉంది పప్పు, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక రకరకాలుగా ట్రై చేస్తారు. అయితే పుంటికూర చికెన్, పుంటికూర మటన్, పుంటికూర చట్నీ రకరకాలు చేస్తారు. నేనైతే అవి ఇవి ట్రై చేయాలి, ఓన్లీ పుంటికూర పచ్చడి తెలుసు అంతే. ఇప్పుడు అన్నీ టేబుల్ మీద సర్దుదాం. అండి పోపేసుడు అంతా అయింది. మళ్ళీ నేను వచ్చేదాకా కూడా అది అక్కడనే ఉంది. ఇంకోటి పిట్ట ఇక్కడ ఉంది, అగో పైన ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అగో అక్కడొకటి ఉంది, అగో అక్కడొకటి ఉంది. అవి చాలా చిట్టి పిట్టలు కదా, అసలు ఏర్పడే కదలికలతోటే ఏర్పాటు చేసుకోవాల్సిందే. నాలుగైదు ఉన్నాయి. అవి చూడండి, అవి చూడండి పైన ఉంది. ఒక మంచి పండు ఉంది చూడండి. ఇట్లాంటి జామ చెట్టు లేని వాళ్ళు చూసేసరికి వాళ్ళకి జామ పండు తెంపుకుంటే బాగుండు అనిపిస్తుంది. మనమైతే జామ పండ్లు ముట్టులు లేదు, తెంపులు లేదు. అక్కడ లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి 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 రైస్ అంటానికి భయం అవుతుంది, ఎందుకంటే వేడిదనంగానే ఇంకా తినలేం అన్నట్టుంది పరిస్థితి. ఇక చూడండి పప్పు మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది, ఇది భలే ఉంటుంది. ఇక ఈ పప్పు కాంబినేషన్ మామిడికాయ పచ్చడి సూపర్ ఉంది మామిడికాయ పచ్చడి అయితే. తర్వాత ఇక పెరుగు, ఇక ఇక్కడ చూడండి సల్ల, ఇది మన లంచ్. ఒక గ్లాసు సల్ల తాగుతాం, పప్పు చట్నీతోటి తింటాం, పెరుగుతోటి తింటాం. ఇక చూడండి బెండకాయ కర్రీ కూడా ఉంది. ఇక ఇది విషయం. మరి నైవేద్యం తినే పిట్టలు, ఇదేం బ్లాక్ పిట్ట, కింద ఇంకొకటి ఉంది నైవేద్యం తినే పిట్ట. ఇక జాంపండు తింటాను చూడండి. జాంపండు బాగా పండిన పండు ఓపెన్ చేసి పెట్టిన నేనే, తినుకుంటూ పోతే పక్షులని వాళ్ళు తింటుంది. అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసడానికి పోయినా కింద కనబడ్డది ఇంకొక నైవేద్యం తినే పిట్ట, అక్కడ కింద ఉన్నట్టున్నది. ఓ పైన కూర్చున్నది చూడండి, కింద ఉన్నది వేరే పిట్ట, అక్కడ నైవేద్యం తినే పిట్ట అక్కడ కూర్చున్నది. చూడండి అక్కడ ఇప్పుడు పక్షి పోయింది కదా, అక్కడనే ఉన్నది. ఇంకొకటి పైన ఉన్నది, అగో ఇక్కడ బ్లాక్ పిట్ట ఉంది. నైవేద్యం తినే పిట్ట చూడండి జామ పండు తింటుంది. ఇవి ఎప్పుడు వచ్చినా రెండు వస్తాయి.